Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ప్రజలు ఉన్నారో వారందరికీ కూడా పెద్ద అలర్ట్ అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ ప్రభుత్వం. ఇక నాలుగు రోజుల్లోపు వెంటనే మీరు ఇలా చేయకపోతే మీ యొక్క రేషన్ అనేది కట్ అవుతుందని, అలాగే రేషన్ కార్డు అనేది పనిచేయదని మరొకసారి అయితే కీలక ప్రకటన అయితే చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు మీకు అందరికీ కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటేనే మీ వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి, రేషన్ కార్డులు ఉన్న వాళ్ళందరికీ కూడా. అలాగే వీడియోను లైక్ చేయండి. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే మీరు వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణలో ఎవరైతే రేషన్ కార్డులు కలిగిన వారు ఉన్నారో వారందరికీ కూడా ఇది బిగ్ అలర్ట్ అనే చెప్పుకోవచ్చు. ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం అయితే పలుమార్లు అయితే విజ్ఞప్తి చేసింది. ఇక ఇంకా ఎవరైనా సరే మనకు ఇలా చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా ఈ ఈకేవైసీ అనేది పూర్తి చేయండి. ఈ నెల ముప్పై ఒకటి వరకు మాత్రమే సమయం ఉంది, కేవలం నాలుగు రోజులు మాత్రమే టైం ఉంది. ఈ నాలుగు రోజుల్లోపు మీరు కనుక ఈకేవైసీ అనేది పూర్తి చేయకపోతే ఇప్పుడు మన తెలంగాణ ప్రభుత్వం కొత్తగా మనకు ఆరు గ్యారంటీలను అయితే ప్రకటించింది. ఇక ఈ ఆరు గ్యారంటీలు కూడా చాలా మంది దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక అధికారులు కూడా సర్వేకి అయితే రాబోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ పథకాలన్నీ కూడా కట్ అయిపోయే అవకాశం ఉంది కాబట్టి రేషన్ కార్డు అనేది మనకు ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏ ప్రాంతంలో ఉన్నా, తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా కూడా మీరు అక్కడ దగ్గరలో ఉన్నటువంటి రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మిషన్లో మీరు ఏదైతే రేషన్ తీసుకోవడానికి వేలు అనేది వేలు అనేది పెడతారో, వేలుముద్ర అనేది, అదే తరహాలో మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. కుటుంబంలోని రేషన్ కార్డులో ఎంతమంది కార్డుదారులు ఉంటారో అంతమంది కూడా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గమనించి వెంటనే కనుక ఈకేవైసీ చేసుకోండి. నాలుగు రోజులు మాత్రమే సమయం ఉంది. ఇక చివరి రోజు వరకు కూడా ఉందాంలే అనుకుంటే మీకు సర్వర్ పనిచేయక మీకు ఈకేవైసీ కాకపోవచ్చు. అప్పుడు మీకు ఒకటో తేదీ నుంచి రేషన్ కట్ అవుతుంది, అలాగే మనకు పథకాలు కూడా కట్ అవుతాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి వెంటనే రేషన్ దుకాణానికి వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయండి.